నీలకంఠేశ్వరికి ఏమన్నా అప్పచెప్పు, ప్రైజ్ నీకే వచ్చేస్తుంది. ఓకే, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరు కూడా. రెడీ? పాపం కండక్టర్ అడిగినాడు. కండక్టర్ అడిగి అమ్మా టికెట్ అంటే ఆధార్ కార్డు సార్ చూపియమంటే, ఓ పిల్ల నీ కాడ ఉందా అని అన్నాడు. అంటే వాడు సెల్లులో పంపించినాడు. ఓ పిల్ల నేను బస్ ఎక్కినాను, సెల్లులో నా ఆధార్ కార్డు పెట్టు అంటే పెట్టినాడు. పెడితే ముందరలోకి పెట్టాడు, వెనక్కి పెట్టాడు. కండక్టర్ ఏం మా ముందరలో ఉంది, ఓ పిల్ల వెనక్కి కూడా పెట్టమను, ఎమగలమ్మ ఉపయోగాలం వచ్చింది.
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి మిత్రమా మీరు ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు.
కానియాలి కానియాలి, మరి ఒకసారి గట్టిగా చప్పట్లు. ఏది ఏమైతేనేమి ఈ రోజు ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా మహిళా తల్లులు ఆడపడుచులు మరి అందరూ కూడా రావడం ఎంతో ఆనందదాయకం. ఒక పక్క ముసలిలో దుడ్లు వస్తున్నాయి, మరో పక్క ఉచిత బస్సు. మొన్న ఒక ఆయన బట్టలు ఆరేసుకుని కర్నూలు పోయింది సార్. ఏం చేయలేదు. నేను స్వయంగా నా అనుభవంలో చెప్పిన అనుభవంలో జరిగిన ఒక మాట చెప్తాను. పదహైదు మంది బురకల వాళ్ళు ఎక్కినారు ఆదోళనలో. శ్రీశైలం బస్సు ఎక్కినారు సార్. అది మొన్న వానాకాలంలో శ్రీశైలం నాగార్జున సాగర్ గేట్ ఎక్కినారని చెప్పి పదహైదు మంది శ్రీశైలం పోయారు. కండక్టర్ అడిగా, సార్ ఒక్కొక్కరికి ఎంత టికెట్ అంటే ఐదు వందల యాభై అన్నాడు. దాని దెబ్బకు అర్థమైంది నాకు, అబ్బో శ్రీశక్తి అట్టాంటి కాదు. ఏదేమైతేనే మన చంద్రబాబు నాయుడు గారు అంత లేదు పెట్టలేదు ప్రభుత్వంలో. మన ప్రభుత్వం ఒక్కసారిగా శ్రీశక్తి కోసం గట్టిగా చెప్పండి. చాలా బాగా తీసుకుని వచ్చారు. ఇలాంటి ఎన్నో పథకాలు మీ అందరి ముందు వచ్చేస్తాయి. పైన మోడీ ఉన్నారు, కింద పవన్ ఉన్నారు, మధ్యలో నేను ఉన్నాను. ఏమైనా కానీ పెట్టుకుంటూ పోతా అంతే.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి మిత్రమా మీరు పది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
రౌండ్ రౌండ్ స్కోరు తగ్గుతుంది డ్రైవరు. తిరుపతి కొండకు వాసాలు లేవు.
శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో అప్పన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు వారి జత పోటీలో ఉన్నాయా?
ఒకసారి గట్టిగా చప్పట్లతో మనందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. ఈ చక్కటి కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవం ప్రపంచం యావత్ ప్రపంచం మన ఎమ్మిగనూరు వైపు చూస్తుంది. ఎద్దుల పందాలు అయితేనేమి, వాలీబాల్ పోటీలు అయితేనేమి, క్రికెట్ పోటీలు అయితేనేమి. బాబు సౌండ్ తగ్గిందంటే నాకు అబ్బా, మాట్లాడేటోనికి మైక్ అవసరం, కొట్టేటోనికి అది అవసరం. ఏమి చాలా యాదవ్ వచ్చింది సావు. ఆ మల్లయ్య, మా మల్లయ్య సార్ మార్కెట్ లో ఒక పథకం పెట్టాలా సార్ మీరు?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి మిత్రమా మీరు కేవలం నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు.
కట్ట కాకుండా సార్ మీరు స్పీకర్లకు అడ్డంగా ఉన్నారు, అందుకే కట్ కట్ అయింది. కూర్చోండి, కూర్చోండి సార్, అందరు కూర్చోండి ప్లీజ్. రాత్రి తొమ్మిది మళ్ళీ భోజనం వండిస్తారు మా వాళ్ళు, ఏం పర్వాలేదు, కూర్చోండి అందరు. ఇట్లే ఏం దాన్నే ఉంది, ఏం పోతే పోతుంది అంతా కలిపి కూర్చోండి. రైట్, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. వెనక చాలా మంది నిలబడ్డారు మా పోలీసు సార్ వాళ్ళు. సార్ ఒకసారి వెనక ఏమో ఏం లేదో మిమ్మల్ని చూస్తే ఉరుకుతారు మా వాళ్ళు. రైట్ సార్, ఒకసారి వెనక ఉన్న వాళ్ళని అందరినీ చెప్పండి. మరి పోలీసు శాఖకు ఒకసారి గట్టిగా చప్పట్లు మనం అందరం కూడా అభినందన తెలియజేయాలి. మీ సెల్ మీ ఫోన్లు జాగ్రత్త, మీ వస్తువులు జాగ్రత్త. అమ్మా మీ వెంట తెచ్చుకున్న పిల్లవాడిని జాగ్రత్త చూసుకోండి. సంఘంలో పోగొట్టుకున్నాక ఈ అన్నం ఉడికితే పని ఏం కాదు, చాలా కష్టపడాలి. మళ్ళీ మళ్ళీ రావాలండి. ఏమన్నా కానీ ఏమనుకోవద్దండి. అందుకే ఉన్న పిల్లగాన్ని బాగా చూసుకుంటే చాలు. ఓకే, ఏది
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు.
పంచముఖి ట్రేడర్స్ ఎటువంటి పురుగుకైనా కింద నల్లి పడితే కూడా మంచి పేరు ఉంది మా పంచముఖి ట్రేడర్స్. ఓ సార్, నా వంకాయకి నల్లి పడింది సార్.
అదేవిధంగానే డ్రాలో పదహైదు నెంబర్ వారు శ్రీ శ్రీ బడేశ్వర ఆశీస్సులతో శ్రీ భాస్కర్ గారు, శ్రీ శివ బ్రదర్స్, ఎనగండ్ల గ్రామం, శ్రీ వెలగల మండలం, కర్నూలు త్వరగా మీ జత.
హలో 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 హలో, మీరు కూర్చోండి, కట్ కట్ వస్తుంది బాబు. మారుస్తావా? సెల్లులు మార్చు. వస్తా ఖచ్చితంగా. అట్టిట కాదు, ఏమో ఏం లేదు, మా వంక తోటలో వంకాయకి నల్లి పడింది. మీ అంగట్లో మంచి పేరు మందు దొరుకుతుందని విన్నా నేను పంచముఖి దాంట్లో. యాదిస్తావా చూడు. వంకాయ
రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి మిత్రమా మీరు ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఆ, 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 ఆ. ఒకసారి నెక్స్ట్ మరి బాలయ్య బాబు గారు రాబోతూ ఉన్నారండి. జూనియర్ బాలయ్య మరి మంచి పర్ఫార్మెన్స్ తో మరి ఈ రోజు ఎంతో ఘనంగా మనందరికీ ఉత్సాహం నింపడానికి మరి నాలుగు పళ్ళ సైజు విభాగం టైంలో బ్రహ్మాండమైనటువంటి డాన్సర్స్ ని తీసుకుని వచ్చారు మన కమిటీ పెద్దలు. మరి అందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర జయనాగేశ్వర అధ్యక్ష. ఆ! ఏమా అప్పుడే పోతారా? ఇంకా ఉంది, టీలు కూడా తెప్పిస్తాం మీకోసం, దాంట్లో ఉంది. అంతే అంతేగా సార్, వేడి వేడి. ఆ మా వేమారెడ్డి గారు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మగవాళ్ళంతా సైడ్ ఉండనా?
అన్నా, ఆ అక్క నీకేం పని ఉందన్నా అక్కడ? ఏమన్నా ఇది మైక్ ఊపిరి ఉప్పు పని పోతుంది, లోపల ఏమన్నా ఏయి.
సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఉన్నాడు. ఎంత ఎద్దు అంటే పదివేలు అన్న. ఏమి తక్కువ అంటే అన్ని చోట్ల బాగోతుంది, ఒక మాని కింద చక్కగా పోతుడు అన్నాడు. ఏ మా చేనులో ఒక్క మాన కూడా లేదు, ఏం పని ఉందని చెప్పి కొనుక్కొని పోయినాడు. వాడు కాలిమాల కట్టి పొందుతుంటే ఎంత ఆడాన్ని పండుకుంటుంది, ఆడాన్ని పండుకుంటుంది. ఎంత మిమ్మల్ని కట్టిపోయాడు అడిగినాడు. ఏమి ఎద్దు పండుకుంటుంది? నేను ఏమంటే మాని కింద పండుకుంటది అంటే నువ్వు కాలిమాల కడితే పండుకోవాలి వేస్తారా అన్నాడు. ఇట్లుంటది సంసారము ఎన్నో సంతల చాలా. హలో హలో హలో
మీకు ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
తర్వాతి కాడి రావాలి మిత్రమా, తర్వాతి కాడి గురించి చెప్పు.
డ్రాలో పదహైదవ నెంబర్ అయినటువంటి శ్రీ శ్రీ బడేశ బాలశిష్యులతో సి భాస్కర్ గారు, శివ బ్రదర్స్, ఎనగండ్ల గ్రామం, మండలం కర్నూలు వారు సిద్ధంగా ఉండాలి.
ఎనగండ్ల వారు, సి బెనగల్ మండలం వారు రెడీగా రావాలి. ఈ రోజు ఇప్పుడు ఈ సందర్భంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ న్యూ కేటగిరీ విభాగంలో యాభై వేలు భారీ ప్రైజ్ మొదటి బహుమతి.
ముప్పై సెకండ్లు. ఈ రౌండ్ నూరు అడుగులు తిప్పి ఒక్క అడుగుని వేయాల, నూట ఒక్క అడుగుని వేయాల.
ఆ మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. రెండవ బహుమతి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. యాభై వేలు ఈ రోజు జరుగుతున్నటువంటి ఎద్దుల పది వేలు. గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ చక్కటి కార్యక్రమాన్ని మీ అందరి ముందు తీసుకొని వస్తూ.